కచదేవయాని ధారావాహిక ఆరవ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడు మృత సంజీవని విద్య నేర్చుకోవడం కోసం శుక్రాచార్యుని వద్ద శిష్యుడిగా చేరుతాడు. కచుడి పట్ల ద్వేషంతో కొందరు దానవులు అతనిని హత్య చేసి మృతదేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. ఆ బూడిదను మద్యంలో కలిపి శుక్రాచార్యుడి చేత తాగిస్తారు. శుక్రుడు కచుడికి మృత సంజీవని విద్య నేర్పి తన పొట్ట చీల్చుకొని బయటకు రమ్మంటాడు. బయటకు వచ్చిన కచుడు శుక్రాచార్యుని బ్రతికిస్తాడు. ఇక కచదేవయాని ధారావాహిక ఆరో భాగం వినండి. ప్రస్తుతం కచుని దగ్గర మృత సంజీవని విద్య ఉంది. కొంతకాలమయ్యాక కచుడు తిరిగి అమరావతికి వెళ్తానని గురువుగారి అనుమతి కోసం ఆశ్రమానికి వచ్చాడు. అక్కడే కూర్చొని ఉంది దేవయాని. తన శిష్యుడు అమరావతికి వెళ్ళడానికి సంతోషంగా అనుమతిచ్చాడు శుక్రాచార్యుడు. కచుడు తమ వివాహం గురించి తండ్రితో మాట్లాడతాడేమోనని ఎదురుచూసింది దేవయాని. కాని కచుడు గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేసి తనకు ప్రాణదానం చేయడమే కాకుండా మృత సంజీవని విద్య నొసంగినందుకు కృతజ్ఞతలు తెలిపాడు. దేవయానికి కూడా చేతులు జోడించి నమస్కరించి ఇంతవరకు తనను ఆదరించినందుకు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. దేవయాని ఊహ కందని విషయం ఇది. భరించలేని దుఃఖం కలిగిందామెకు. కచుడు తన బసకు వచ్చి సామాన్లు సర్దుకుంటున్నాడు. సరాసరి అతడి గదిలోకి వచ్చింది దేవయాని. అసలు ఆడపిల్లలు అటువైపుకు రానేరారు. దేవయాని ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు కచుడికి. అయోమయంగా చూస్తున్న కచుడితో, నీవు బ్రహ్మచారివి, గుణవంతుడివి, నేను నిన్ను ప్రేమించే కన్యను. నన్ను వివాహం చేసుకుని నీ వెంట తీసుకుని వెళ్ళు. మా తండ్రిగారు మన వివాహానికి ఒప్పుకోరేమోనని సందేహించకు. నువ్వు ఆయనకు ప్రియమైన శిష్యుడువు. నువ్వు ఏమడిగినా ఆయన కాదనకుండా ఇచ్చేస్తారు. ఆయన దగ్గరకు వచ్చి నన్ను అడిగి వివాహం చేసుకో అంది దేవయాని. దేవయాని వైపు చూశాడు కచుడు. అతడినే చూస్తోంది దేవయాని. ఆమె కళ్లల్లో ఆశాదీపం రెపరెపలాడుతోంది. స్థిర చిత్తంతో మృదువైన స్వరంతో, గురువులకు శిష్యులు పుత్ర సమానులు. నీవు నా గురుపుత్రికవు కాబట్టి నాకు సోదరితో సమానమైన దానివి. నీవు ఇలా అనైతికమైన ఆలోచనలు చేయరాదు. నీకు తగిన వరుడిని గురువుగారు తెచ్చిపెడతారు. వివాహం చేసుకుని సుఖంగా ఉండు. నీ విషయంలో ఇటువంటి అధర్మపరమైన ఆలోచన నాకెప్పుడూ రాలేదు అన్నాడు కచుడు.
మొదట అతడు చెప్తున్నది దేవయానికి అర్థం కాలేదు. కొంత సమయం పట్టింది. ఆమెకు విషయం అర్థమయ్యాక కచుడి మీద విపరీతమైన కోపం వచ్చింది. ఓరి దుర్మార్గుడా, నీ దేవబుద్ధి చూపించావు. మా తండ్రిగారిని వంచించి విద్యను సంగ్రహించి ఇప్పుడు నిన్ను ప్రేమించిన నన్ను వదిలిపెట్టి నీ మానాన నువ్వు వెళ్ళిపోతావా? నా చూపుల్లో నా పలకరింపులో నీ మీద ఉన్న ప్రేమ నీకు తెలియదా? నీకు తెలుసు. అయినా నువ్వు కపటబుద్ధితో వచ్చినవాడవు. నువ్వు నక్క వినయాలు చూపించి మా తండ్రిగారి దగ్గర శిష్యుడిగా చేరి ఏ మంత్ర విద్యనైతే నేర్చుకున్నావో ఆ విద్యను నీవు ప్రయోగిస్తే ఫలితం దక్కకుండుగాక. ఇదే నా శాపం అంది దేవయాని. ఆమె కళ్ళు చింత నిప్పుల్లాగా మండుతున్నాయి. అయినా బెదరలేదు కచుడు. నేను ధర్మపథాన్ని తప్పినవాణ్ణి కాను. నీ శాపం వలన మృత సంజీవని విద్యను నేను ప్రయోగిస్తే పనిచేయకపోయినప్పటికీ నా చేత ఉపదేశం పొందిన వాళ్ళు ప్రయోగిస్తే ఫలిస్తుంది. మరి నీవు ధర్మ విరుద్ధంగా నా గురించి భావించావు. పైగా నిరపరాధిని అయిన నన్ను శపించావు. కాబట్టి బ్రాహ్మణుడు నిన్ను వివాహం ఆడకుండుగాక అని ప్రతి శాపమిచ్చాడు కచుడు. ఆ తర్వాత అమరావతికి వెళ్ళిన కచుడు మృత సంజీవని విద్యను దేవతల్లో నిష్ఠాగరిష్ఠులైన వాళ్లకు నేర్పించాడు. అయితే కచుడు దేవయాని మనస్సుకు చేసిన గాయం అంత త్వరగా మానుతుందా? దేవయాని మళ్ళీ మామూలు మనిషి అవుతుందా? ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక ఏడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.